ఏంటి, నేను చిన్న పిల్లనా? నేనిచ్చిన అవకాశాన్ని నన్ను ఇంత చిన్న చూపు చూస్తున్నాడేంటి అని అనుకుంటూ, Shiva వెళ్ళొద్దు, ఆగు, నీ ఉద్దేశమేంటో నాకు స్పష్టంగా చెప్పు అని అరిచింది సౌందర్య. కాని అప్పటికే Shiva అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాడని అర్థమయ్యాక తిరిగి వచ్చి సోఫాలో కూర్చున్న సౌందర్య తీవ్రంగా ఆలోచిస్తుంది. నన్ను ఇంతలా అవమానించడానికి ఎంత ధైర్యం అని కోపంగా అనుకున్న ఆమెకి హఠాత్తుగా Shiva తన చెంపలపై తట్టడం గుర్తొచ్చింది. ఎంత ధైర్యం, నన్నే తాకాడు అని పళ్ళు కొరుకుతూ పిడికిలి బిగించింది సౌందర్య. చిన్నప్పట్నుంచి ఇప్పటి వరకు ఏ మగాడు సౌందర్యని తాకలేదు. ఆమె రాజవంశపు యువరాణి. ఆమె ఎక్కడికి వెళ్ళినా కనీసం ఆమె వైపు చూడటానికి ధైర్యం చేసేవారు కాదు. తాతయ్య తండ్రి గారాబం మధ్య తనకి ఏ రోజు చిన్న బాధ కూడా కలగలేదు. అంతా తనను చూసి భయపడుతూ గౌరవిస్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు Shiva ఆమెకు భయపడలేదు, ఆమెనే భయపెట్టాడు. సౌందర్య ఈగో హర్ట్ అయింది. పదే పదే తనను తాకటానికి ఎంత ధైర్యం అనుకుంటున్న ఆమెకి ఓవైపు కోపం, మరోవైపు ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. ఆమె అలా ఆలోచిస్తూనే 10 నిమిషాలు గడిపేసింది. అప్పటికి కింద పడిపోయిన ముగ్గురు కూడా లేచారు. పరుగున సౌందర్య దగ్గరకు వచ్చి, మేడం, ఆ Shiva వెళ్ళిపోయాడా? మీకు ఏ హాని చేయలేదు కదా? మీతో అసభ్యంగా ప్రవర్తించలేదు కదా అని ఆందోళనగా అడిగారు. విశ్వేశ్వర్, మీరెవ్వరూ వాడి గురించి మాట్లాడొద్దు. వాడి గురించి మాట్లాడితేనే నాకు బీపీ పెరుగుతుంది అని కోపంగా అన్నది సౌందర్య. మమ్మల్ని క్షమించండి మేడం, మీకు బాడీగార్డ్స్ అయిన మేము మిమ్మల్ని రక్షించలేకపోయాము అని తలలు దించుకొని క్షమాపణ అడిగారు వాళ్ళు. ఆ విషయం మర్చిపోండి. జరిగిన దాంట్లో నేను మిమ్మల్ని బ్లేమ్ చేయలేను. కానీ ఆ Shiva ఎప్పుడు ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు, ఏం తింటాడు, ఇలాంటి వివరాలన్నీ కూడా నాకు తెలియాలి. మీరా పని మీద ఉండండి అన్నది సౌందర్య. తప్పకుండా మేడం, తొందరలో అతని గురించి అన్నీ తెలుసుకుని వస్తాం, మీకు చెప్తాం అని వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక సౌందర్య ఆగకుండా టీ తాగుతూనే ఉంది. ఆమె హార్ట్లో అతని పిక్ ఫిక్స్ అయింది. ఆమె లైఫ్లో ఇంతకు ముందు చూసిన వ్యక్తులందరూ కూడా ఆమె అంటే భయంగానో లేదా రెస్పెక్ట్గానో ఉన్నారు. Shiva వ్యక్తిని కలవడం ఆమెకి ఇదే మొదటిసారి. కాఫీ షాప్ నుంచి బయటకు వచ్చిన Shiva క్యాబ్ మాట్లాడుకొని ఇంటికి వెళ్ళాడు. అతను తలుపులు తీసుకుని లోపలికి వెళ్లేసరికి ఇల్లంతా లైట్స్తో కలకలలాడుతోంది. హాల్లో శ్రవణ్, రేణుక సీరియస్గా ఉన్నారు. సురభి పక్కనే కూర్చొని చిరాకైన ఎక్స్ప్రెషన్తో టీవీలో ఛానల్స్ మారుస్తూ ఉంది రేణుక. రావయ్యా Shiva, నీకింకా ఇంటికి రావటానికి బానే ధైర్యం సరిపోయింది. సరే, ముందైతే నువ్వు చేసిన తప్పుల గురించి నేను అడగను, కాని నువ్విప్పటి వరకు ఎక్కడికెళ్ళావు, ఎవరితో ఉండొస్తున్నావు, నువ్వు బయట ఏ ఏ పనులు చేస్తున్నావు అని అరిచింది రేణుకాదేవి. అది నేను అని Shiva ఏదో చెప్పబోయాడు. ఒక్క నిమిషం నన్ను మాట్లాడినివ్వు సురభి. నీ లైఫ్లో ఎప్పుడైనా రోజ్ పర్ఫ్యూమ్ వాడావా అని అడిగింది రేణుకాదేవి. ఏమైందమ్మా అంటూ సురభి Shiva వైపు చూస్తూ అడిగింది. సురభి, నేను నీకు చెప్పానా లేదా Shiva బయట లేడీస్ని కలుస్తున్నాడు అని? మన ఇంట్లో తింటూ మన ఇంట్లో ఉంటూ నిన్ను అడ్డుగా పెట్టుకుని సంపాదిస్తూ బయట వేరే అమ్మాయి వెంట పడుతున్నాడు అన్నది రేణుకాదేవి. సురభి కోపంతో మొహం చిట్లించి, అమ్మా ఎందుకలా మాట్లాడుతున్నావు? ముందేం జరిగిందో శివను చెప్పనివ్వు. నువ్వతనిపై నిందలు వేయకు, అతను అలాంటివాడు కాదు అని అన్నది. నేను ఏ సాక్ష్యం లేకుండానే అతనిపై నింద వేస్తున్నానా అని సురభితో అన్నది రేణుక. ఆమెకి Shiva వైపు చూస్తుంటే చిరాకుగా అనిపిస్తుంది. నీ దగ్గరున్న ఆధారం ఏంటమ్మా అని ప్రశ్నించింది సురభి. అతని దగ్గర రోజ్ పర్ఫ్యూమ్ వాసనొస్తుంది. దూరం నుంచి కూడా ఆ వాసన గాఢంగా అనిపిస్తుంది. అది లో క్వాలిటీ పర్ఫ్యూమ్ కాదు, చాలా కాస్ట్లీ పర్ఫ్యూమ్. అతనికి దగ్గరగా వెళ్ళి స్మెల్ చూడు, నీక్కూడా అర్థమవుతుంది అని అన్నది రేణుకాదేవి. సురభి Shiva దగ్గరికి వెళ్ళటానికి ఇబ్బందిగా చూసింది. శివకి కాస్త దూరంగా ఉన్నప్పుడే గులాబీల వాసన ఆమె నాసికని తాకింది. నిజమే, ఆమె ఎప్పుడూ ఇలాంటి పర్ఫ్యూమ్ వాడలేదు. శివకి నిజంగానే బయట వేరే అమ్మాయి ఉందా అని అనుమానంగా ఆమె Shiva వైపు చూసింది. ఇప్పటి వరకు నువ్వేం చేస్తున్నావు? అక్కడ హౌస్లో అంత పెద్ద ఇష్యూకి రీజన్ అయ్యావు. పోయి పోయి లాల్ ఫ్యామిలీతో వైరం తీసుకొచ్చావు. ఇప్పుడు బయట మహిళలతో మీటింగ్. నా కూతురు ఎలా కనపడుతుంది నీకు? తనకి నువ్వు అన్యాయం చేయాలనుకుంటున్నావా అని కోపంగా అన్నాడు శ్రవణ్. సురభి జరిగేదంతా అసహనంగా చూస్తుంది. అతను ఎలాంటివాడో నేను ముందు నుంచి మీకు చెప్తూనే ఉన్నాను, మీరే నా మాట వినలేదు. మన వసుంధర సురభి కోసం మంచి సంబంధం తీసుకొస్తే వాళ్లతో అంతగా గొడవ పెట్టుకున్నాడు అని Shiva వైపు తిరిగి, ఇప్పుడు నువ్వేమో బయటికెళ్ళి లేడీస్ని కలిసొస్తున్నావు, నీకు మా సురభినే ఎక్కువ, ఇంకా బయట ఆడవాళ్లు కావాల్సొచ్చారా అంది రేణుకాదేవి. రేణుకాదేవి అంతలా తిడుతున్నా కూడా ఈసారి సురభి మాత్రం అడ్డుపడలేదు. అయినా ఇదేంటి Shiva, నువ్వు బయట ఆడవాళ్ల దగ్గరికి వెళ్ళడమేంటి అని అసహనంగా అన్నాడు శ్రవణ్. అయ్యో అంకుల్, నేను ఏ అమ్మాయి దగ్గరికి వెళ్ళలేదు, ఓ అమ్మాయే నా దగ్గరకొచ్చింది అని సురభి వైపు చూస్తూ జెన్యున్గా నిజం ఒప్పుకున్నాడు Shiva. అతడి మాటలను సురభి సీరియస్గా తీసుకోలేదు. కాని శ్రవణ్, రేణుకాదేవి మాత్రం సీరియస్గా తీసుకున్నారు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. ఈయన దగ్గరికే అమ్మాయి వచ్చిందంట. ఈ సంఘటనతో నువ్వింకా నా కూతురికి అసిస్టెంట్గా ఉండటానికి పనికిరావు. నువ్వు ఇంతకు ముందులానే నీ జ్యూస్ పాయింట్కి వెళ్ళు అని శివతో చిరాగ్గా అన్నది రేణుకాదేవి. అమ్మా, ముందు ఏం జరిగిందో శివని చెప్పనివ్వు అన్నది సురభి. ఇంకా ఏంటే చెప్పేది? అతను చెప్పడం మనం వినటం అయిపోయింది. నిజం ఒప్పుకున్నాడు కదా. తన అర్హత తెలుసుకోకుండా లాల్ ఫ్యామిలీని ఎదిరించాడు. నేను ఏ జన్మలో ఏం పాపం చేశానో ఇలాంటి అల్లుడొచ్చాడు. నా కూతురికి అన్యాయం జరిగింది. ఇలాంటి మనసు లేని వ్యక్తి నా కూతురికి భర్తగా వచ్చాడు అని బాధగా అన్నది రేణుకాదేవి. Shiva, ఆ అమ్మాయి నీకోసం ఎందుకొచ్చింది? మీరిద్దరూ కలిసి ఎక్కడికి వెళ్లారు అని అడిగింది సురభి. సురభి, నేను కలిసిన ఆ అమ్మాయి లాల్ ఫ్యామిలీకి చెందిన సౌందర్యలాల్. ఆమె నన్ను తనతో పాటు వర్క్ చేయమని అడిగింది అని సురభి కళ్ళల్లోకి చూస్తూ నిజాయితీగా చెప్పాడు Shiva. ఏంటి, లాల్ ఫ్యామిలీ యువరాణి నిన్ను తనతో కలిసి వర్క్ చేయమందా? నిజంగా ఇది ఎంత పెద్ద జోక్ తెలుసా? అసలు సౌందర్య గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ ఫ్యామిలీలో ఉన్న ఏకైక వారసురాలు తను. తనని యువరాణిలా ట్రీట్ చేస్తారు వాళ్ళు. ఎంతో మంది ఆస్తిపరుల అబ్బాయిలు ఆమెను అందుకోవటానికి ఎదురుచూస్తున్నారు. కనీసం ఆమె మాట్లాడితేనే చాలు అనుకుంటున్నారు. అలాంటిది ఆమె తనంతట తాను నీ దగ్గరకొచ్చి నిన్ను తన దగ్గర వర్క్ చేయమని అడిగిందా అని వెటకారంగా అన్నది రేణుకాదేవి. ఇదేమైనా నమ్మేలా ఉందా Shiva? ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అన్నాడు శ్రవణ్. Shiva సురభి వైపు చూశాడు. శివతో కలిసి ఉంటున్న ఈ 2 సంవత్సరాలలో Shiva తనకి ఏ రోజు అబద్ధం చెప్పలేదు. అందుకే సురభి, నేను నిన్ను నమ్ముతున్నాను అని శివతో నవ్వుతూ అన్నది. నువ్వు నన్ను నమ్మితే చాలు సురభి, నాకు వేరే ఎవ్వర్నీ నమ్మించాల్సిన అవసరం కూడా లేదు అని అన్నాడు Shiva. ఏంటి సురభి, నీకేమైనా పిచ్చి పట్టిందా? అతను చెప్పిన ఆన్సర్ నమ్ముతావా నువ్వు? ఎందుకు ఇంకా ఇంకా అతనితో కలిసుండి జీవితాన్ని నాశనం చేసుకుంటావు? ఇప్పటికైనా మించిపోయింది లేదు, నీ జీవితం నువ్వు చూసుకో అని అన్నది రేణుకాదేవి. అవును Shiva, సౌందర్య నీకు జాబ్ ఆఫర్ ఇచ్చింది కదా, మరి నువ్వేమన్నావు అని అడిగాడు శ్రవణ్.
నాకు ఆమెతో కలిసి వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు, సో అదే ఆమెకు చెప్పాను అన్నాడు Shiva. సౌందర్య ఆఫర్ని కాదన్న Shiva ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కోబోతున్నాడు? చందు శివకి సురభిలకి ఎలాంటి హాని కలిగించబోతున్నాడు? సురభి శివల మధ్య సౌందర్య ఓ ప్రాబ్లం కానుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.